హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. అండ్ హోప్ మీరందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఎప్పుడు egg fried rice ఎలా చేస్తానో చూపిస్తాను ఈ వీడియోలో. ఈ విధంగా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. దీనికి పెద్దగా ఇంగ్రీడియంట్స్ అయితే ఏమీ అవసరం లేదు, అంటే మరీ సాసులు ఇంకా వినేగర్స్ ఇవేమీ అవసరం లేదు. నేను చూపిస్తాను చూడండి ఎలా చేసుకోవాలి ఏంటనేది. ఇలా చేయండి, చాలా బాగుంటుంది. సింపుల్గా పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది, టేస్టీ టేస్టీగా ఉంటుంది. అయితే ఇప్పుడు మనము దీని ప్రాసెస్ ఏంటో చూద్దాము, ఎలా చేసుకోవాలి ఏంటనేది. అలాగే దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో కూడా చూసేద్దాము, ఓకేనా? దీనికి కావాల్సిన పదార్థాలు చిన్న సైజు ఉల్లిపాయ, గ్రీన్ బీన్స్ ఒక మూడు నాలుగు, లేకపోతే క్యాప్సికమ్ అయినా పర్వాలేదు, మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. పచ్చిమిర్చి ఒక మూడు నాలుగు, క్యాబేజ్ నేను కొంచెం కట్ చేసుకున్నాను, వైలెట్ క్యాబేజ్. మీ దగ్గర ఏ క్యాబేజ్ ఉంటే అది వేసుకోండి, లేకపోయినా అవాయిడ్ చేసేయండి, నో ప్రాబ్లం. క్యారెట్, కరివేపాకు అండ్ అలాగే ఒక సోయా సాస్ ప్యాకెట్ ఉంది కదా ప్లేట్లో, అది నేను సోయా సాస్ ప్యాకెట్ తీసుకున్నాను. మీ దగ్గర అది లేకపోతే అవాయిడ్ చేయండి, నిమ్మరసం అయినా యాడ్ చేసుకోవచ్చు. అది ఎప్పుడు యాడ్ చేసుకోవాలో నేను చెప్తాను, నిమ్మరసం. సో ఇవి దీనికి కావాల్సినవి అయితేనే. అండ్ నేను ఇక్కడ రైస్ని ముందుగానే ఒక పళ్ళెంలోకి తీసి పెట్టేసుకున్నాను, పొడి పొడిగా ఉంటుందని. కారం, సాల్ట్ అండ్ అలాగే ఎగ్స్ ఒక మూడు తీసుకున్నాను నేను. మీరు ఎంతమందికి చేసుకుంటున్నారో అన్ని ఎగ్స్ తీసుకోండి. అండ్ అలాగే పెప్పర్ పౌడర్. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే ఇవన్నీ అన్నమాట. మీ దగ్గర ఇన్ని వెజిటేబుల్స్ లేకపోయినా నో ప్రాబ్లం, ఏముంటే అవి యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. నేను నా దగ్గర ఏమున్నాయో అవి యాడ్ చేసుకుంటున్నాను. క్యాప్సికమ్ అయితే రెడ్ క్యాప్సికమ్ అయినా పర్వాలేదు, గ్రీన్ క్యాప్సికమ్ అయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు. మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. అలానే అన్ని వెజిటేబుల్స్ కాదండి, <laughs> కొన్ని మాత్రమే. సో రైస్ని అయితే మనం ముందుగానే ఇలా పెట్టేసుకుంటే పొడి పొడిగా ఫ్రైడ్ రైస్ అయితే చాలా బాగా వస్తుంది. ఇలాగే మనం చేసుకోవాలన్నమాట, మరీ ముద్ద ముద్దగా ఉంటే బాగోదు వేడి వేడి అన్నము. సో దీనికి కావాల్సినవి ఇవన్నీ. ఈ క్యాబేజ్ అయితే నేను జర్మనీ వచ్చిన దగ్గర నుంచి వైలెట్ క్యాబేజ్ యూస్ చేస్తున్నాను, అదే బాగా నచ్చుతుంది నాకు. ఏదైనా ఒకటే, కలర్ డిఫరెన్స్ అంతే, పెద్దగా టేస్ట్ అయితే డిఫరెన్స్ ఏమీ లేదు. ఇదిగోండి ఈ సోయా సాస్ ప్యాకెట్ మళ్ళీ మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను, అంటే దూరం నుంచి అర్థం కాదు కదా. మీ దగ్గర బాటిల్స్ ఉంటే ఓకే, నా దగ్గర ప్యాకెట్స్ ఉన్నాయి, సో అందుకని చెప్పి నేను ప్యాకెట్ యూస్ చేస్తున్నాను. ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది, ఆ ప్యాకెట్లో ఒక స్పూన్ ఉంటుంది అంతే, అదంతా నేను వేసేసుకుంటాను. మీ దగ్గర సోయా సాస్ లేకపోతే గనక నో ప్రాబ్లం, నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు, చెప్పాను కదా. వినేగర్ లేదా లేకపోతే టొమాటో సాస్ ఇవేమీ అవసరం లేదు. ఫ్రైడ్ రైస్కి అయితే మాత్రం సేమ్ రెస్టారెంట్ స్టైల్లోనే వస్తుంది. నేను ఎగ్స్ అయితే ముందుగానే పగలగొట్టేసుకొని వేసేసుకున్నాను. అండ్ అలాగే పెప్పర్ పౌడర్ మెయిన్ ఇంపార్టెంట్ అయితేని, ఆ టేస్ట్ రావాలి అంటే మనకి పెప్పర్ పౌడర్ అయితే ఇంపార్టెంట్. సో నేనైతే ఇప్పుడు కడాయి అయితే పెట్టేసుకున్నాను. దీన్ని మనం కొంచెం బాగా వేడెక్కనివ్వాలన్నమాట. బాగా వేడిగా అయితేనే బాగా అన్నీ కూడా వేగుతాయి కదా. సో నేను కొంచెం ఖాళీగా వెడల్పు అంటే పెనమే పెట్టుకున్నాను, ఎందుకంటే మనం ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు బాగా రావాలి కదా, పొడి పొడిగా కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఎగ్ని పగలగొట్టేశాక దాన్ని పడేయకుండా ఎలా యూస్ చేయాలో చెప్తాను నేను, అంటే ఫేస్కి ఎలా యూస్ చేయాలో చెప్తాను, మంచి టిప్ ఇది. ఆ ఎగ్ వైట్ అంతా కూడా మనం ఫేస్కి అప్లై చేసుకుంటే మన ఫేస్ చాలా గ్లోయింగ్గా ఉంటుంది, స్కిన్ టైటనింగ్గా ఉంటుందన్నమాట.
ఇంకా మీకు మంచి మంచి చిట్కాలు చెప్తాను. ఇది నచ్చకపోతే అవాయిడ్ చేసేయండి. నీచు వాసన నీచు వాసన వస్తుంది కదా, చాలామందికి నచ్చదు కాబట్టి. అండ్ ఇప్పుడు మనం ప్రాసెస్కి వస్తే కనుక ఆయిల్ కూడా కావాలి దీనికి. నేను ముందు చూపించలేదు కదా, ఏ ఆయిల్ అయినా పర్వాలేదు. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. సో కడాయి అయితే వేడిగా అయిపోయింది. ఇక్కడ నేను కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. Because ఎందుకంటే ఫస్ట్ ఎగ్ని అయితే నేను ఫ్రై చేసుకుంటాను. ఓన్లీ ఎగ్ని ఫ్రై చేసుకొని మాత్రమే పక్కకు పెట్టుకుంటాను. అంటే మనం వెజిటేబుల్స్ ఎగ్ అన్నీ కలిపేసి ఫ్రై చేస్తే అసలు బాగోదు, కిచిడీలా అయిపోతుంది అది. ఎగ్ మాత్రం నీట్గా రాదనమాట, ముక్క ముక్కలుగా వచ్చేస్తుంది. అది ఇలా సెపరేట్గా వేయించుకుంటే వేయించుకొని తీసేసుకుంటే ఏమవుతుందంటే ఆ ఎగ్ చక్కగా నీట్గా వస్తుందన్నమాట. సో అందుకని చెప్తున్నాను. ఎందుకు చాలామంది ఏం చేస్తారంటే వెజిటేబుల్స్ ఎగ్ అన్నీ కలిపేసి చేసేస్తారు, కానీ అలా అయితే బాగా రాదు, కొంచెం అంతా కలిసిపోతుంది. ఇలా అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకుందాము, ఎందుకంటే ఇది కూడా కొంచెం టేస్టీ టేస్టీగా ఉండాలి కదా. సో అందుకని చెప్పి ఎక్కువ కాదు, జస్ట్ చిటికెడు మాత్రమే వేసుకొని అలా అలా ఫ్రై చేసుకోవాలి. ఎగ్ని మొత్తం కూడా ఇలా ఇలా కలిపేద్దు, అంటే గరిటతో ఎక్కువ కలపద్దు, ఎందుకంటే అది నేను చెప్పాను కదా మరీ ముక్క ముక్కలు అయిపోతుంది. కొంచెం పెద్ద ముక్కలుగా ఉండాలి. ఫ్రైడ్ రైస్ అంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే ఎగ్ ఫ్రైడ్ రైస్లా కనిపించాలి కదా, అందులో కలిసిపోతుంది. అలా కలిసిపోకుండా ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దాన్ని మనం మరీ ఫ్రై చేసుకోకుండా దోరగా ఫ్రై చేయించుకోవాలి. అంటే కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత సెపరేట్గా మళ్ళీ ప్రాసెస్ ఏంటో చూద్దాము. సో దీన్ని ఇలాగ కొంచెం నీచు వాసన పోయేంత వరకు కూడా అలా పై పైన ఫ్రై చేసుకోవాలి, గరిటతో గట్టిగా కలపకుండా. చూసారు కదా, నేను ఇలా ఫ్రై చేసుకున్నాక ప్లేట్లో పక్కకు తీసేసుకున్నాను. అవి ఎలా అంటే చక్కగా చికెన్ పీసెస్ లాగా కనిపిస్తాయి అన్నమాట. ఆ తర్వాత నేను ఆయిల్ వేసేసుకొని అదే కడాయిలో కొంచెం వేసుకుంటున్నాను ఆయిల్ ఫ్రైడ్ రైస్కి సరిపడా. మీరు ఎంత రైస్ తీసుకుంటున్నారు, ఎంత క్వాంటిటీ, దాన్ని బట్టి అయితే మీరు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక ఇద్దరికి సరిపడేటట్టు చేసుకుంటున్నాను ఫ్రైడ్ రైస్ అయితేని. మా ఇంట్లో అయితే చాలా ఇష్టం ఫ్రైడ్ రైస్. సో ఇక్కడ నేను ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను ఫస్ట్. ఆ తర్వాత మిర్చి వేసుకున్నాను. రెండు అయితే ఫస్ట్ మనం ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాతే మిగతా వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుందాము ఒకటి ఒకటి. సో నేను ఎప్పుడూ కూడా ఫ్రైడ్ రైస్ అయితే ఇలాగే చేస్తాను, ఎగ్ ఫ్రైడ్ రైస్. చాలామంది చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు, నేనైతే ఇలా చేస్తాను. మీరు కూడా ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఎలా అంటే రెస్టారెంట్ స్టైల్ లాగే వస్తుంది. అండ్ ఆ తర్వాత గ్రీన్ బీన్స్ కట్ చేసుకున్నాను కదా, అవి యాడ్ చేసుకుంటున్నాను. గ్రీన్ బీన్స్ ప్లేస్లో మీరు క్యాప్సికమ్ కానీ లేకపోతే అవాయిడ్ చేసేయచ్చు, లేకపోతే అది ఉండాలని ఏమీ లేదు. ఆ తర్వాత క్యారెట్ వేసుకుంటున్నాను. యాక్చువల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్కి అన్ని వెజిటేబుల్స్ ఉండాలని కూడా ఏం లేదు, మన దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే నో ప్రాబ్లం. ఎగ్స్ ఉంటే మెయిన్ ఇంపార్టెంట్ ఎగ్స్, మిర్చి, ఆనియన్, పెప్పర్ పౌడర్ ఇవి ఉంటే చాలు, బాగుంటుంది టేస్ట్. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను వేసుకుంటున్నాను, ఉంటే ఇంకా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా.
ఇప్పుడు నేను క్యాబేజ్ వేసుకుంటున్నాను. క్యాబేజ్ కూడా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. వైలెట్ క్యాబేజ్ వేసుకుంటున్నాను నేను. మీరు వైట్ క్యాబేజ్ వేసుకోండి, మీ దగ్గర అదే ఉంటే, ఏది ఉంటే అది అవైలబుల్గా అది యాడ్ చేసుకోండి. క్యాబేజ్ మాత్రం బాగుంటుంది ఫ్రైడ్ రైస్లో. అంటే దాన్ని మనం చాలా సన్నగా కట్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం అలా ఫ్రై చేసుకోవాలి, మరీ ఎక్కువ కాదు, కొంచెం మీడియంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత నేను మసాలాలు అవి ఏమి యాడ్ చేసుకోవాలో చెప్తున్నాను. పెద్దగా మసాలాలు మసాలాలు కూడా ఏమీ కాదు. అండ్ లాస్ట్లో కొ కరివేపాకు వేసుకోవాలి. సారీ, కొత్తిమీర కాదు, కరివేపాకు. ఈ కరివేపాకు ఏంటంటే ముందుగా యాడ్ చేసుకుంటే కొంచెం ఆ స్మెల్ అంతా పోతుంది, అందులో గాల్లో కలిసిపోతుంది. ఫస్ట్ వేసుకుంటే మెయిన్ ఆ ఫ్లేవర్ అనేది రాదు. సో అందుకని చెప్పి నేను లాస్ట్లో వేసాను. ఆ ఫ్లేవర్ ఎలా ఉంటుందంటే కొంచెం ఆ స్మెల్ వస్తుందన్నమాట, కొంచెం పచ్చి పచ్చిగా బాగుంటుంది. సో అందుకని చెప్పి నేను లాస్ట్లో వేసాను. లాస్ట్లోనే వేసుకోండి మీరు కూడా, టేస్ట్ చాలా బాగుంటుంది. మసాలాలు అయితే ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్టులు, లేకపోతే మ్యాగీ మసాలాలు ఇవి అవి ఏమీ కాదు. ఎగ్ ఫ్రైడ్ మసాలాలు కూడా నిజంగా చెప్తున్నాను కదా, వాటన్నిటికంటే మనం పెప్పర్ పౌడర్ ఒకటి వేసుకుంటే చాలు. అండ్ ఆ తర్వాత ఇది సోయా సాస్ మెయిన్, ఇవి ఇంగ్రీడియంట్స్ అయితే ఇంపార్టెంట్. ఆ తర్వాత నేను సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ కొంచెం వేసుకోండి, ఎందుకంటే మనకి ఎక్కువ తక్కువ అనేది తెలియదు కదా, రైస్ వేసుకున్నాక చూసుకోవచ్చు. ఆ తర్వాత నేను ఇప్పుడు పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం మనకి కారంగా ఉంటుంది కదా, ఘాటుగా, సో చూసుకొని వేసుకోండి. ఎందుకంటే మిర్చి వేసుకుంటాము అండ్ అలాగే కారం వేసుకుంటాము, పెప్పర్ కూడా యాడ్ చేస్తాం కాబట్టి మీరు ఎంత కారం తింటారో ఎంత ఘాటుగా తింటారో అనేది దాన్ని బట్టి అయితే యాడ్ చేసుకోండి. అండ్ నేను కొంచెం వేస్తున్నాను కారం, ఎందుకంటే ఆల్రెడీ మిర్చి అయితే మా మిర్చి అయితే చాలా ఘాటుగా ఉంటుంది. కాకపోతే మనం కారం లేకపోతే కనుక దిగదనమాట ఏది కూడా. సో నేను కొంచెం పించ్ ఆఫ్ కారం అయితే వేసుకున్నాను, ఎక్కువ కాదు. ఆ తర్వాత సోయా సాస్ కూడా వేసుకుంటున్నాను కట్ చేసుకొని. సోయా సాస్ నేను ఇక్కడ నా దగ్గర ప్యాకెట్స్ ఉంటే అవి వేసుకుంటున్నాను, మీ దగ్గర బాటిల్స్లో ఉంటాయి కదా, అది ఒక్క స్పూన్ వేసుకోండి, ఎక్కువ వద్దు. దీంట్లో ఎక్కువగా వినేగర్లు, టొమాటో సాస్లు ఇవేమీ అవసరం లేదు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా ట్రై చేయండి. ఆ తర్వాత నేను రైస్ అయితే యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర వెనే సారీ సోయా సాస్ లేకపోతే కనుక నిమ్మరసం యాడ్ చేసుకోండి, కానీ ఇప్పుడు కాదు, లాస్ట్లో నేను ఎప్పుడు యాడ్ చేసుకోవాలో చెప్తాను. అది ఇప్పుడు యాడ్ చేస్తే ఏమవుతుందంటే వేడివేడి దాని మీద ఎప్పుడు కూడా నిమ్మరసం అనేది యాడ్ చేయకూడదు, చేదు వచ్చేస్తుంది. అది రైస్ వేసేసుకున్నాక నేను నేను ఇందాక ఫస్ట్గా ఎగ్ అయితే నేను వేయించుకొని పెట్టుకున్నాను కదా, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఎగ్ ఇప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది, ముక్క ముక్కలుగా చక్కగా పీసెస్లా ఉంటుంది, కనిపిస్తుంది అనమాట, లేకపోతే కనబడదు మనం అందులో కలిపేస్తూ ఉంటే. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో ఫ్రైడ్ రైస్ అయితేని, చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా. అండ్ ఇంకొకటి, రైస్ బాస్మతి రైస్ అయినా పర్వాలేదు, నార్మల్ మనం డైలీ రైస్ వండుకుంటాం కదా అదైనా పర్వాలేదు.
సోయా సాస్ లేకపోతే నిమ్మరసం యాడ్ చేసుకోమన్నాను కదా, లాస్ట్లో యాడ్ చేసుకోండి, సరిపోతుంది. సోయా సాస్ లేకపోతేనే అది కూడా. సో ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చూస్తేనే బాగుంది, ఇంకా తింటే ఇంకా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా అదిరిపోతుంది. పిల్లలకైతే బాగా నచ్చుతుంది. ఇంకొక్క మెతుకు కూడా వదిలిపెట్టకుండా లాగించేస్తారు. సో చూసారు కదండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. బాయ్.